నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతోంది. దీని డైరెక్షన్స్ ఎట్లా ఉన్నాయి? దీని ప్రభావంతో ఏపీలో ఎలాంటి వర్షపాతం నమోదు కాబోతోంది? మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, ప్రజెంట్ ఇది తీవ్ర అల్పపీడనంగా ఏ డైరెక్షన్లో కొనసాగుతుంది?
ఇది ప్రస్తుతం ఇది తీవ్ర అల్పపీడనం. అంటే నిన్నటి రోజున వరకు మనం ఇది నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనంగా చూసాం. అది మరింతగా బలపడి ఈరోజు తీవ్ర అల్పపీడనంగా మారి నైరుతి బంగాళాఖాతంలో అయితే ప్రస్తుతం అయితే ఉంది. అది క్రమేపీ ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ నార్త్ తమిళనాడు, సౌత్ ఆంధ్రాకి కోస్ట్కి చేరువలో నెక్స్ట్ 24 అవర్స్లో వెళ్ళే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ తదుపరి అంటే సబ్సిక్వెంట్ 24 అవర్స్లో ఫర్దర్గా it moves అంటే ఇనిషియల్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్, తర్వాత నియర్లీ నార్త్ వర్డ్ డైరెక్షన్లో వెళ్తూ ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి కొంచెం ప్యారల్గా వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. దీని ప్రభావం చేత నెక్స్ట్ 3 డేస్ వరకు చూస్తే ఇటు ఉత్తరాంధ్రలో అయితే పలు ప్రాంతాల్లో ఒక మాసు వర్షాలు, అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, మరి కొంచెం భారీ అతి భారీ కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. ముఖ్యంగా అయితే ఈ రోజు వరకు చూస్తే ఇటు దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోనూ, అలాగే నెక్స్ట్ రాయలసీమ తిరుపతి జిల్లా, ఇటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అనకాపల్లి, విజయనగరం, విశాఖ, కాకినాడ ఈ జిల్లాలకైతే భారీ వర్ష సూచన ఇస్తున్నాం మనం ఒకటి రెండు చోట్ల. రేపటికి ఇది ఈ రైన్ఫాల్ యొక్క ఇంటెన్సిటీ స్లైట్ కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది. అంచేత భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా రేపు రోజు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం అండ్ విజయనగరం ఈ జిల్లాలకైతే మనం భారీ వర్ష సూచన, అతి భారీ, భారీ నుంచి అతి భారీ వర్ష సూచన. అలాగే నెక్స్ట్ ఫర్దర్గా మరికొన్ని జిల్లాలకి like this Alluri Sitaramaraju, Srikakulam, Konaseema, Nellore and Tirupati ఈ జిల్లాలకి కూడా భారీ వర్షపాతం వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇది రేపటికి. ఇది విండ్ స్పీడ్స్ కూడా ప్రస్తుతం ఆల్రెడీ ఇటు సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో అయితే తీవ్ర ఇది స్క్వాలీ విండ్స్ ఆల్రెడీ కమెన్స్ అయ్యాయి.
విండ్ స్పీడ్ కూడా ఎట్లా ఉంది?
అవి గంటకి 35 నుంచి 45 కిలోమీటర్స్ వరకు వీస్తున్నాయి. అవి నెక్స్ట్ ఫర్దర్గా ఇది ఉత్తరాంధ్రకు కూడా రేపటికి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంచేత ఇటు దక్షిణ కోస్తాలో ఉన్న మత్స్యకారులు, ఉత్తరాంధ్రకు వస్తున్న మత్స్యకారులు కూడా మనం ఒక 2 డేస్ వరకు, 2 to 3 days వరకు వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
సార్, పోర్టులో ఏమైనా హెచ్చరికలు ఉన్నాయా?
ప్రస్తుతం అటువంటి హెచ్చరికలు పోర్ట్స్ ఎవరికి కూడా మనం ఇష్యూ చేయలేదు, జారీ చేయలేదు. నెక్స్ట్ 24 అవర్స్ వరకు చూస్తే ఇది most likely to move in north west direction, అంటే వాయు దిశగా వెళ్తూ it reaches మా north Tamil Nadu and south Andhra Pradesh coast reach అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ తదుపరి 24 అవర్స్లో అది నియర్లీ నార్త్ వర్డ్, అంటే north west initially and then Move in nearly northward direction, అంటే ఈ డైరెక్షన్లో వెళ్తూ మన andhra pradesh కోస్ట్కి ఆల్మోస్ట్ ప్యారలల్గా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. దీని ప్రభావం చేత మనకి నెక్స్ట్ 3 డేస్ ఇటు ఉత్తరాంధ్రలో దీని యొక్క యాక్టివిటీ అంటే ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే దక్షిణ కోస్తా వరకు కూడా కొంతమేర ఉంది. ఈ రోజు వరకు చూస్తే మనం నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్లో ఉత్తరాంధ్రలో అయితే ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా రెండు చోట్ల కూడా పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాలకు అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన కూడా ఇస్తున్నాం ఈ రోజుకి. ఇవి ముఖ్యంగా ఇటు దక్షిణ కోస్తాలో అయితే నెల్లూరు, ప్రకాశం అండ్ రాయలసీమ, తిరుపతి జిల్లా. అలాగే ఉత్తరాంధ్రలో అయితే అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లాలకు అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం వస్తుంది next coming 24 hours. Next second day వరకు చూస్తే ఇది రేపటికి దీని యొక్క రైన్ఫాల్ ఇంటెన్సిటీ కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది. ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం ఈ జిల్లాలకు అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం ఒకటి రెండు చోట్ల నమోదయ్యే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ heavy rains కూడా కొన్ని జిల్లాలకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా మన ఐఎండీ ప్రెడిక్షన్ చేస్తుంది. అవి Alluri Sitaramaraju, Srikakulam district, Konaseema and south క్యాప్లో ఉన్నటువంటి నెల్లూరు అండ్ రాయలసీమలో తిరుపతి ఈ జిల్లాలకైతే రేపటికి ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన కూడా మనకి ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ దీని యొక్క ఈదురుగాల ప్రభావం కూడా క్రమేపీ ఇంక్రీజ్ అవుతుంది. ఈరోజు వరకు అయితే ఆల్రెడీ దక్షిణ కోస్తాలో అయితే ఆల్రెడీ కమెంట్స్ అయ్యేవి. ఈదురుగాల ప్రభావం గంటకి 35 నుంచి 45 kilometres, sometimes it may go up to 55 kmph. So ఈ దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న మత్స్యకారులు ఈ రోజు నుంచి వేట వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే రేపటి నుంచి చూస్తే ఇటు ఈ గాలుల ప్రభావం అంటే ఉత్తరాంధ్రకు కూడా విస్తరిస్తుంది. అంటే రేపటి నుంచి చూస్తే మొత్తం కంప్లీట్ ఆంధ్ర కోస్ట్ అందరూ కూడా మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.